ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన తెలిపారు నవంబర్ తేదీన ఎల్లముగూడెం నల్గొండ జిల్లా జనరల్ మహిళా సీటును స్థానిక యాదగిరి యాదవ్ సతీమణి లక్ష్మి గారిని నామినేషన్ వేయడానికి వెళ్తూ ఉంటే యాదగిరిని కిడ్నాప్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర అడవిలోకి తీసుకెళ్లి నగ్నంగా కత్తులతో దాడి చేసి విస్కీ బాటిల్ లో మూత్రం పోసి బలవంతంగా దాడి చేస్తూ త్రాగించడం జరిగింది దీనికి నిరసనగా కామారెడ్డి కేంద్రంలోని యాదవ సంఘాలు కలిసి నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా అర్కల ప్రభాకర్ యాదవ్ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులు మాట్లాడుతూ రౌడీ రౌడీషెట్టర్ సందీప్ రెడ్డి తిరుపతి రెడ్డి వీరు కోమటిరెడ్డి మంత్రి గారి అనుచరులు మా బీసీ బిడ్డైన యాదగిరి యాదవ్ మీద జరిగిన దాడి తీవ్రంగా ఖండిస్తున్నామని దాడి చేసిన వారిపైన ఇప్పటి వరకు కేసు కూడా నమోదు చేయడం లేదని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వెంటనే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుంచి చేయాలంటూ డిమాండ్ చేస్తున్నామన్నారు అనంతరం లడ్డూరి కృష్ణ యాదవ్ యాదవ్ హక్కుల పోరాట సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ వెంటనే సందీప్ రెడ్డి రౌడీ శెట్టర్ మీద పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పి జగదీష్ యాదవ్ లింగం యాదవ్ అర్కల రాజేష్ యాదవ్ ఎల్లేష్ యాదవ్ చంద్రం యాదవ్ అర్కల రాజు యాదవ్ రమేష్ యాదవ్ పాల్గొన్నారు గూడకు సంబంధించి జనరల్ మహిళ సీట్ రావడం జరిగింది అక్కడ ఏదైతే ఉన్నటువంటి యాదగిరి యాదవ్ వారి యొక్క భార్య సత్యమైనటువంటి లక్ష్మీ గారిని పోటీ చేస్తా అని చెప్పి నవంబర్ ట్వంటీ నైన్ నాడు నామినేషన్ కోసం వెళ్తూ ఉంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా రౌడీ సీటర్ సందీప్ రెడ్డి అండ్ తిరుపతి రెడ్డి మీరు ఇద్దరు కలిసి జనరల్ సీట్లో నువ్వు ఎట్లేస్తావురా అని చెప్పేసి మరి యాదయ్య యాదవ్ అని కిడ్నాప్ చేసి ఔటర్ రోడ్ ఉన్నటువంటి అక్కడ తీసుకెళ్లి ఓవర్ దగ్గర తీసుకెళ్లి ఆయన షర్ట్ ఇప్పేసి మరి కత్తులతో బేరించి భౌతికంగా దాడి చేసి మరి ఒక గ్లాస్లో వాటర్ మందు తీసుకొని కొంత మందు తీసుకొని విసిగి అందులో ఉచ్చా పోసి తాగిపోయిన జరిగింది కత్తులు పెట్టి మెడబే కత్తులు పెట్టి తాగుతాలేదు బిడ్డ గొల్ల కుక్క ఏమనుకుంటున్నావు అను అని చెప్పేసి ఈ యొక్క బీసీ బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డని బేదించి నువ్వు పోటీ అయ్యేదని చెప్పేసి అమానుషంగా దాడి చేసి గాయపరచడం జరిగింది దానికి సంబంధించిన వీడియోలు అన్ని కూడా ఉన్నాయి బిడ్డ ఖబర్దార్ కోమటి రెడ్డి వెంకటరెడ్డి మరి నీ పెయ్యన్ని రోగాలే పాడైనాయి ఎప్పుడు వస్తావో తెలియదు మరి నువ్వు మా బీసీ బిడ్డలని యాదవ్ బిడ్డని మీద దాడులు చేసి ఇలాగే నువ్వు రాజకీయం చేస్తా అంటే కుదరదు బిడ్డ నీ అనుచరులని నువ్వు కంట్రోల్ పెట్టకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు ఈ యొక్క సందీప్ రెడ్డి ఏదైతే ఉన్నారో వాడు ఆల్రెడీ రౌండ్ షీటర్ గతంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఉన్నటువంటి భర్తను కూడా అతి చేసినటువంటి కేసులో నిందితుడు మరి ఈ యొక్క తిరుపతి రెడ్డి సందీప్ రెడ్డి వీళ్ళందరూ కూడా గతంలో ఈ యొక్క కేసులో ఉన్నారు అలాగే అదే విధంగా నిన్ను దాడి చేసి నీ మీద మరి బోతింగా దాడి చేసి నీ భవిష్యత్తు కూడా నిన్ను వస్తామని చెప్పి ప్రేదించినటువంటి సందీప్ రెడ్డి మీద పీడి కేసు చేయాలి అలాగే ఇప్పటి వరకు కూడా మరి కాంప్లైంట్ ఇచ్చినటువంటి యాదగిరి కాంప్లైంట్ బుక్ చేయలేదు చెయ్యకపోను రివర్స్ కేసు తీసుకోలేకపోతే మళ్ళీ కేసులు పెట్టాల్సి వస్తాయని ప్రెషర్ చేయడం జరుగుతూ పోలీసులు కూడా న్యాయంగా ఉండాలి కానీ ఇట్లా అధికార పార్టీ బత్తాసు పలకద్దు గోమటి రెడ్డి వెంకటరెడ్డికి అనుకూలంగా మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది కరెక్ట్ కాదు మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి జరిగింది నామినేషన్ పర్వంలో నల్గొండ జిల్లా ఇల్లమ్మగూడెం తలో యాదగిరి యాదవ్ గారి మీద జరిగిన కిరాతకమైన చర్యను ఇది అన్ని యాదవ్ సంఘాలు మరియు బీసీ సంఘాలన్నీ కలిసి ఐక్యతగా ఖండించుతున్నాం ఇది ఐదో తారీఖు నాడు మేము చెలో ఇల్లమ్మగూడకు బయలుదేరుతున్నాం ఇది యాదగిరిపై జరిగిన దాడులకు వెంటనే స్పందించి గవర్నమెంట్ వారు ఏదైనా గుర్తు గు ఆల్రెడీ సంజయ్ నువ్వు చెప్తే అయిపోతుంది మీ సంగతి ఏమైతుందో మేము ఆయన కళ్ళు తీసుకొని పోతున్నాంపడతా